Patriji గారికి, పూడిమడక గానమిత్రులకి నా హృదయపూర్వక నమస్కారాలు. నన్ను ఈ రోజుకి ఇందులోకి వచ్చే సంవత్సరం రోజులు అవుతుంది. నేను గతంలోనూ ఇరవై సంవత్సరాలు బట్టి యోగాసనాలు చేస్తున్నాను. నాకు వచ్చిన వాళ్ళకి చెప్తున్నాను. బ్యాండేసి యాజమాన్య అనేసి అతను ఒక రెండు వందల మందితో ఇక్కడ ఇక్కడికి వచ్చాడు. వచ్చిన తర్వాత తన బ్యాండేసి యాజమాను దొరస్వామి గారు, ఈ ఊరి సర్పంచ్ గారు, అలాగా చిన్నేశ్వరరావు అనేసి ఎత్తి నేను నలుగురు ఈ రెండు వందల మంది బయటను ఉంటే లోపలికి వెళ్ళి కూర్చున్నాము. ఈ నలుగురును కళ్ళు మూసుకొని గానం చేయించాడు చిన్నేశ్వరరావు అని ఎత్తి. చేసిన తర్వాత ఏంటి ఇక్కడికి ఎవరు రావట్లేదా అనేసి దొరస్వామి గారు అడిగారు. అయితే నేను కళ్ళు మూసుకోబోయేసరికి నాకు నా నాలో నాకే ఏదో అనిపిస్తుంది. అయితే ఈ రోజు నుంచి ఇందులో ఏదో ఉన్నట్టు కనిపిస్తుంది కదనే ఉద్దేశంతో ఈ రోజు నుంచి ప్రతిరోజు నేను ఈ పర్మనెంట్లోకి వస్తాను కదనేసి అనుకున్నాను. ఆ రోజు చెప్పాను. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా నేను కంటిన్యూగా నా వస్తున్నాను. తెల్లవారుజామున నాలుగు గంటలకు వచ్చి meditation చేసుకొని వచ్చిన వాళ్ళకి యోగాసనాలు చెప్పి అలాగా నా నా పని నేను చేసుకుంటా నా వెళ్ళిపోతున్నాను. నాకు ఏంటంటే ఇందులో అనుభవం అయింది ఏంటంటే చూద్దాం కదనేసి ఇందులో ఎంత శక్తి ఉందనేసి మూడు రోజులు అన్నం తినకుండా చూద్దాం ఇందులో శక్తి ఎంత ఉందనేసి నేను అనుకున్నాను. అనుకోబోయేసరికి ఈ మూడు రోజులు తినకుండా ఉన్నా సరే కానీ నాలో శక్తి అయితే మాత్రం ఎక్కడ కోల్పోలేదు. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కాదు ఇది. అలాగనే ఈ పూడిమడకలోను మత్స్యకార గ్రామాల్లో పుట్టినా సరే కానీ ఇవన్నీ వదులుకొని, ఈ చేపలు మాంసం వదులుకొని నేను ఇక జీవితంలోని ఎప్పుడూ ఈ రెండు వస్తువులు నేను ముట్టుకోననేసి ఈ పెర్మనెంట్లోకి వచ్చిన తర్వాత నేను అనుకున్నాను. ఒకరోజు మా ఇంటికాడ మాంసం వండారు. వండిన తర్వాత అమ్మ ఎందుకమ్మా మాంసం వండారు అనబోయేసరికి ఆ మాంసం కాదు చూడబడికి నాకు అది మాంసం నాకు కనిపించట్లేదు, నాకు అది ఒకలాగా పడుతుంది అమ్మ తీసి అమ్మ అనేసి చెప్పాను. సంవత్సరం రోజులు అవుతుంది మళ్ళీ దాని దగ్గరికి వెళ్ళలేదు. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా నేను బాగా ఉన్నాను అనిపిస్తుంది. అలాగే గానం చేస్తున్నాను ప్రతిరోజు నేను. మరి ఈ గానమిత్రులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తీసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.